చాలామంది ఉదయం లేవగానే పరగడుపున నీళ్లు తాగమంటారు. ఎందుకో తెలుసా? మనం వరుసగా ఎనిమిది నుండి తొమ్మిది గంటల దాకా పడుకోవటం ద్వారా మన శరీరంలో నీటి శాతం మొత్తం తగ్గుతుంది. లేవగానే ఇలా ఎక్కువ నీళ్లు తీసుకోవటం వల్ల మన శరీరంకు కావలసిన నీళ్లు అందుతాయి. ప్రొద్దున్నే లేవగానే పరగడుపున అర లీటర్ పైన మీరు ఎన్ని నీళ్లు త్రాగగలుగుతారో అన్ని నీళ్లు త్రాగటం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలా చేయటం వల్ల మీ ముఖం కాంతివంతం అవుతుంది. అలానే బరువు తగ్గటానికి ఈ పద్ధతి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాక పరగడుపున నీళ్లు త్రాగటం వల్ల రక్తంలో ఉన్న మలినాలను ఈ నీళ్లు తొలగిస్తాయి. ఇలా చేయటం వల్ల రక్తం వృద్ధికి చాలా మేలు చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇలా చేస్తే తొందరగా బరువు తగ్గుతారు. ఇలా చేయటం వల్ల కండరాల కణాల వృద్ధి పెంచుతుంది మరియు రోగనిరోధక శక్తి పెరిగి తరచూ వచ్చే చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు మన శరీరానికి సోకకుండా ఉంటాయి. ఇలా నీళ్లు త్రాగటం ద్వారా మీ కిడ్నీల పనితనం మెరుగుపడుతుంది. ఉదయం లేవగానే బద్ధకంగా ఉంటుంది. ఎందుకంటే శరీరంలో నీటి శాతం తగ్గి దాని ఎఫెక్ట్ మెదడుపై పడుతుంది. కాబట్టి మీరు ఉదయం ఎక్కువగా నీళ్లు తాగటం వల్ల మళ్ళీ మీ బ్రెయిన్ షార్ప్ అవుతుంది. మీరు పరగడుపున నీళ్లు త్రాగాక అరగంట వరకు ఏమీ తినకుండా జాగ్రత్త పడితే ప్రయోజనాలు పొందవచ్చు. కొంతమందికి ఉదయాన్నే అన్ని నీళ్లు త్రాగటం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ మొదట కొంచెం నీళ్లతో స్టార్ట్ చేసి క్రమేపీ పెంచుకుంటూ పోతే మీకు మీ శరీరం కూడా సహకరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.